నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు ఓ మంచి కార్యక్రమానికి రచ్చబండ ఫ్రెండ్స్ శ్రీకారం చుట్టారు. ఇటీవల 10వ తరగతి ఫలితాలు విడుదలైన సంగతి తెలిసిందే. ఇందులో 10వ తరగతిలో ప్రతిభావంతులైన ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించే క్రమంలో భాగంగా ఈరోజు ఉదయం రచ్చబండ ఫ్రెండ్స్ తమ రచ్చబండ వద్ద వారిని సముచిత రీతిన సత్కరించారు. ఇది ఎంతో స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా వివిధ సంఘాలు, సంస్థల వారు కూడా చేస్తూ విద్యార్థులను ప్రోత్సహించితే చాలా బాగుంటుందనేది mangalagiritimes అభిప్రాయం. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సమీపంలో రచ్చబండ ఫ్రెండ్స్ ప్రతిరోజు ఉదయం సమావేశమై పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తుంటారు. అలాగే సామాజిక హితమైన సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. ఈ క్రమంలో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం ఉదయం రచ్చబండ ఫ్రెండ్స్ సమావేశమై ఓ చక్కటి స్ఫూర్తిదాయక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సామాజిక వర్గంలో విద్యార్థులను ప్రోత్సహించే క్రమంలో ఇటీవల విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన 10 మంది విద్యార్థిని విద్యార్థులకు చిరు సత్కారం ఏర్పాటు చేశారు. ప్రతిభావంతులైన పువ్వాడ రోహిత్ విఠల్ గుప్తా, వెచ్చ హరిచరణ్, కడివెండి పూజిత, చెరుకూరి యశస్వి, చీదెళ్ల సోన, చెరుకూరి కార్తికేయమణి, బచ్చు బాలనవదీర్, గోకవరపు సాయి సునీత, చీదెళ్ల హాసిని విద్యార్థులను రచ్చబండ ఫ్రెండ్స్ సత్కరించి అభినందనలు తెలిపారు. శివాలయం అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి వేద ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో రచ్చబండ ఫ్రెండ్స్ ప్రెసిడెంట్ చీదెళ్ల వాసు, కార్యదర్శి మాజేటి సత్యబాలాజీ, కోశాధికారి భోజనపల్లి తాండవ, ప్రతినిధులు దేవతి భగవన్నారాయణ, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, గాదంశెట్టి రామకృష్ణ, పసుమర్తి మురళీకృష్ణ, పువ్వాడ సతీష్ నాగ్ కుమార్, వనమా కిరణ్, కొలిశెట్టి రాము, గార్లపాటి శ్రీను, నేరేళ్ల లక్ష్మణరావు, శ్రీ లక్ష్మీ నరసింహ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపకులు మేకల మోహన్ రావు, సూర్య చంద్రమౌళి, బొడ్డు కోటేశ్వరరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, లాయర్ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రచ్చబండ ఫ్రెండ్స్ పలువురు మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని సహకరించిన వారందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష దక్షిణాక్షి శ్రీ మహాసరస్వతి జ్ఞాన సరస్వతి వేదారక్షామూర్తయే నమో నమః. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయైరైవైరం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వామిరేవ దేవతా విరుద్ధరతే. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాత్.
అశ్రీరంగే దేవతా ప్రీణాదే శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య మాయుధాం. ఓం నమో నమః. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహద్భ్యో నమః. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతి భవంతో మహంతో గృహ్ణంతో తదాస్తు. వేదోక్త పరిపూర్ణమాయుష్యం భూయాతతే భవంతో మహంతో గృహ్ణంతో. సకల నేటి భావితరాల యువతీ యువకానాం విద్యార్థి విద్యార్థీనాం సకల విద్యాలయ ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా ప్రాప్తి ద్వారా మాతృ పితృ గురు భక్తి భావన గురు ఉపాధ్యాయ బోధన అత్యంత సుస్నేహ సాంగత్య మాతృ పితృ పుత్రోత్సాహ సకల బాల్య యవ్వన కౌమార వార్ధక్య జీవన విధానేన గ్రామ పట్టణ రాష్ట్ర దేశ విదేశీయ ఘనకీర్తి ధనకీర్తి విద్యా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా ప్రాప్తి ద్వారా అత్యంత మైత్రీకరణ సిద్ధి ద్వారా సకల కార్య సఫలీకృత సిద్ధి ద్వారా స్వర్ణరచన వజ్ర వైఢూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్యాది అలంకార భూషణ స్వచ్ఛంద సేవా సత్కార్య ప్రభుత్వాధికార సకల అత్యంత జ్ఞాపకార్థ అత్యంత ప్రీతీకరణ మైత్రీకరణ సిద్ధి ద్వారా సర్వ కుల మత అభిమత సామరస్య సద్భావన సిద్ధి ద్వారా విద్యార్థీనాం విద్యార్థి యువతీ యువకానాం సుస్నేహ సాంగత్య పరస్పర అవగాహన సకల ప్రథమ శ్రేణి దేశ విదేశీయ పరపతి సుఖశాంతి బోధ సిద్ధిరస్తి భవంతో మహంతో అనుగృహ్ణంతో తదాస్తు. జ్ఞాన సరస్వతి గ్రామదేవత శ్రీ విష్ణుదేవత కులదేవత గృహదేవత మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి గంగాప్రరంభావల్లేశ్వర స్వామి ఆర్యమాత వాసవి కన్యకా పరమేశ్వరి జ్ఞాన సరస్వతి మేధా దక్షిణామూర్తి హయగ్రీవ అనుగ్రహ సిద్ధి ద్వారా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా ప్రాప్తి వస్తు. తదాస్తు తదాస్తు.
జై జై నరసింహ. మన మంగళగిరి వాస్తువులైనటువంటి 10th క్లాస్లో అత్యధిక మార్కులు సాధించిన 10th class విద్యార్థులకి చిరు సత్కారం ఏర్పాటు చేయబడింది. వాళ్ళ రచ్చబండ తరపున చిరు సత్కారం ఏర్పాటు చేయబడింది. దీన్ని సహకరించిన పెద్దలందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
జై లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు మా రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున 10th class విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు సన్మాన కార్యక్రమంగా చిరు సత్కారంగా ఏర్పాటు చేశాము. ఈ చిరు సత్కారం ఎందుకు ఏర్పాటు చేశామంటే వీళ్ళు భవిష్యత్తులో ఓహో చదువుకుంటే మాకు ఇట్లా సన్మానం జరుగుతుంది అనే ఉద్దేశం మీద వీళ్ళు త్వరలో ఇంకా మంచి మంచి మార్కులు సాధించుకుంటూ మంచి ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టాలని చెప్పేసి అని వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉండే మాట అయితే మా దగ్గరకు వచ్చే మాట అయితే చేదోడు వాదోడుగా మేము నిలుస్తామని మా రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున తెలియజేస్తున్నాం.
మంచి హామీ ఇచ్చారు.
ఈరోజు రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ వారు మరి మంగళగిరిలో ఉన్న కొంతమంది విద్యార్థులు మరి 500 పైన మార్కులు వచ్చిన వారికి చిరు సత్కారం చేయడానికి ఒకటి మొమండో, అలాగే ఒక ప్యాడ్, బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది పిల్లలకి ప్రోత్సాహం కింద ఉంటుంది. ఈరోజు ఈ చూసుకున్న వాళ్ళు మాకు 10thలోనే ఈ మార్కులు వస్తే ఈ విధంగా చేశారు. రేపొద్దున ఇంటర్, డిగ్రీ అనేకమైన చదువులు చదివి మేము మంచి స్థాయికి వెళ్తే ఇంకెన్ని సత్కారాలు జరుగుతాయి అని తెలుసుకొని మంచిగా చదువుకోవడానికి ఇది తోడ్పడుతుంది. ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మంచి చదువు చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని చెప్పి రచ్చబండ సర్కిల్ అందరూ కూడా కోరుతున్నారు.
మంగళాద్రి క్షేత్రంలో రచ్చబండ ఫ్రెండ్స్ ఒక సంస్థని ఒక 3 సంవత్సరాలు క్రితం స్థాపించి పిచ్చాపాటీగా అరుగుల మీద కూర్చొని ఉన్నటువంటి పరిస్థితుల్ని అధ్యయనం చేసుకుంటూ నడుస్తూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి రచ్చబండ ఫ్రెండ్స్ గ్రూపు. మరి వీరు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరిగే పలు కార్యక్రమాలు సందర్భాల్లో ప్రసాద వితరణలు కావచ్చు, అలాగే సమాజంలో మంచి గుర్తింపు పొందినటువంటి సందర్భాల్లో కావచ్చు, సన్మానాలు చేయటం కావచ్చు, అభినందించుకోవటంలో కావచ్చు ముందంజలో ఉన్నది. అలాగే విశేషంగా 10th class పరీక్షల్లో ఆర్యవైశ్యుల విద్యార్థిని విద్యార్థులు 500 పైబడి వచ్చిన మార్కులు పొందినటువంటి 10 మంది విద్యార్థిని విద్యార్థులు వాళ్ళని గుర్తించి రచ్చబండ ఫ్రెండ్స్ గ్రూపు ఒక చిన్న సత్కారం జ్ఞాపికతో బహుకరించి వీళ్ళందరూ రాబోయే కాలంలో విశేషమైనటువంటి వారి వారి ప్రతిభని చాటుకొని ఉత్తీర్ణత శాతాన్ని పెంచుకొని మరి మంచి మంచి పోస్టుల్లో వారికి ఏదైతే సీఏలు అవ్వచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వారి వారి అభిమతం మేరకు ముందుకు సాగటానికి ఇది తోడ్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద రచ్చబండ గ్రూప్ అనేటటువంటి ఒక సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మంగళగిరిలో 10వ క్లాసులో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ మెమెంటోస్, బుక్స్ ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మంగళగిరి పెద్దలైనటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు, మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఈరోజు మార్కులు తక్కువ వచ్చినాయని మార్కులు ఎక్కువ వచ్చినాయనేటటువంటి దానికి కారణాలు పిల్లలు చదవడం లేదు అనుకుంటూ ఉంటాము. కానీ చదవడం కాదండి, పేపర్ దిద్దడం అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఇక్కడ కాన్సెప్ట్గా భావించాలి. నేను కూడా 30 ఏళ్ల నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ పేపర్స్ దిద్దడానికి ఒక ఎగ్జామినర్గా వెళ్తున్నాను. ఇక్కడ మాదిరిగా చదివినటువంటి పిల్లలకి ఎక్కువ మార్కులు రావడము, బాగా చదివిన పిల్లలకి తక్కువ మార్కులు రావడం కూడా నా 30 ఏళ్ల అనుభవంలో చాలా చూశాను. కాబట్టి ఇక్కడ మార్కులు తక్కువ వచ్చినటువంటి పిల్లలు కూడా మాకు తగ్గినయే, మేము సరిగ్గా చదవలేదనేటటువంటి విధంగా అనుకోవడం సమంజసము కాదు. కాబట్టి ఇక్కడ ఎక్కువ మార్కులు వచ్చినటువంటి పిల్లలు కూడా ఇంకా మేము బాగా రాసాము, మార్కులు తగ్గినాయి అనేటటువంటిది ఆలోచించకుండా నెక్స్ట్ ఇంటర్మీడియట్లో మీరు మంచిగా చదువుకుంటే మంచి ర్యాంక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఈ రచ్చబండ గ్రూప్ అనేటటువంటిది మన మంగళగిరిలో చాలా సేవా కార్యక్రమాలు చేయడం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయము. భవిష్యత్తులో రచ్చబండ గ్రూప్ కూడా మరింత సేవా కార్యక్రమాలు చేసి విద్యార్థులకు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మన లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున కూడా ఈరోజు ఇక్కడ బహుమతులు పొందినటువంటి విద్యార్థులకు మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you అండి. Thank you sir.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మంది పాస్ అవ్వాలి, ఎక్కువ మంది మెరిట్లోకి వెళ్ళాలి. 10th class అనేది ఏంటంటే జీవితంలో నెక్స్ట్ స్టెప్. ఇప్పటి వరకు ఏంటంటే యంగ్స్ నెక్స్ట్ నుంచి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళు ప్రౌడ్ అవుతున్నారు. ఈ స్టేజ్ అన్నది ఏంటంటే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ స్టేజ్. ఆ స్టేజ్లో వాళ్ళు నికార్సుగా నిబద్ధతగా ఉండటం కోసం ఇది ఒక రకంగా కట్టిపడేస్తుంది. ఈ ఆలోచన చాలా మంచి ఆలోచన. 10th class పిల్లలకి ఈ విధంగా ఇచ్చి వాళ్ళలో ఉన్నటువంటి చెడు గుణాలు ఏమన్నా ఉంటే పక్కకు నెట్టేయడానికి ఇది ఉపయోగపడుతుంది. నేను ఇంత నాకు రెస్పాన్సిబిలిటీ వచ్చింది, నేను ఈ మొమెంటో తీసుకోవడం వల్ల నాకు రెస్పాన్సిబిలిటీ సొసైటీలో ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి అనే ఆలోచనని క్రియేట్ చేయటం కోసం ఇది ఉపయోగపడుతుంది. ఇట్లాంటి మంచి కార్యక్రమం చేసినటువంటి రచ్చబండ ఫ్రెండ్స్, అందులో భాగంగా నేను కూడా ఉన్నందుకు ఎంతో ఆనందిస్తూ మీరు చేసిన కార్యక్రమానికి కృతజ్ఞతలు.
నా పేరు రోహిత్ విఠల్ గుప్తా. నేను చదువుకుంది శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో. నేను 10వ తరగతి మార్కులలో నాకు 565 మార్కులు వచ్చాయి. అందుకని రచ్చబండ ఫ్రెండ్స్ వారు మాకు ఈ మెమో, ఈ షీల్డ్, ఈ బుక్స్ ఇచ్చి మాకు సన్మానించారు. ఇలా ప్రోత్సాహం చేయడం వల్ల ఇంకా భవిష్యత్తులో ఎక్కువ మార్కులు రావాలని, మేము మంచిగా సన్మానం జరుగుతుందని, మాకు గౌరవం లభిస్తుందని, ఇంకా బాగా ప్రోత్సహించి చదువుతాము అని మాటిస్తున్నాను. ధన్యవాదములు.
నా పేరు చెరుకూరి కార్తికాయని, మాది మంగళగిరి. నేను అరవింద మోడల్ స్కూల్లో చదువుతున్నాను.
ఈ 10th class pass అవ్వడం వల్ల మా ఆర్యవైశ్య సభ్యులైన రచ్చబండ ఫ్రెండ్స్ నుంచి ఈ అవార్డు పురస్కారం అనేది లభించింది. దీనికి ఎంతో సంతోషంగా ఉంది. దీనివల్ల ఇంకా ఎంతో సాధించాలని, ఏమన్నా ప్రయత్నం చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. ఇలాంటివి మరెన్నో సత్కారాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ మంగళగిరి క్షేత్రంలో ఉన్న దక్షిణ భాగంలో ఉన్న రాచబండ ఫ్రెండ్స్ అసోసియేట్స్ వారు, అలాగే నా మిత్రులు శ్రేయోభిలాషులు దేవతీ భగవాన్ గారి యొక్క ఆధ్వర్యంలో వీరందరూ శ్రేయోభిలాషులు యావన్ మంది విద్యార్థులకి నేటి భావితరాలకి రేపటికి అత్యంత పౌరత్వంలో ఉండాలని, అన్ని ఆలయాల్లో కంటే మొట్టమొదటి ఆలయం విద్యాలయం. విద్యాలయంలో తర్వాత దేవాలయాలు అన్ని ఆలయాలు వస్తాయి. విద్యాలయంలో విజ్ఞానం కలగాలి. వీళ్ళ ఉత్తీర్ణులైన ఈ విద్యార్థులకి చిరు సత్కార్యం వాళ్ళు చేశారంటే ఇంకా వాళ్ళు ప్రోత్సాహంతో ముందు ముందుకు వెళ్ళాలి. భావితరాలకే కాకుండా ప్రభుత్వానికి, గ్రామాలకి వన్నె తెచ్చి వీళ్ళ విద్యని సద్వినియోగం చేసి నిస్వార్థముగా ఈ ప్రజాసేవ, ప్రభుత్వ సేవ అందించాలని, వాళ్ళ మాతృపితృ కన్న కలలు కూడా ప్రథమ శ్రేణిగా ఉత్తీర్ణగా ఉండాలని సర్వ కులమత అభిమత సామరస్యంతో చేస్తున్న ఈ యొక్క రచ్చబండ ఫ్రెండ్స్ వారందరికీ కూడా సమస్త అంతే కదా, సమస్త ఉత్తీర్ణ కావాలని వీళ్ళందరూ కోరుకున్నందుకు వీళ్ళ సహృదయానికి ఆ భగవంతుడు వాళ్ళకి శక్తినివ్వాలి, వీళ్ళకి భక్తినివ్వాలి. తదుపరి శక్తి, భక్తి, ముక్తి, యుక్తి, రక్తి, కీర్తి, పరపతి, ప్రఖ్యాతి కలగాలని కోరుకుంటున్నారు.
జై రచ్చబండ! జై రచ్చబండ! జై రచ్చబండ! జై రచ్చబండ!